ఇక్కడ గౌతమి నగర్ రెండో లైన్ లో మరి గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి భక్తులందరి యొక్క భక్తులందరి యొక్క సహకారంతో మరి ఈరోజు అంగరంగ వైభవపేతంగా స్వామివారి యొక్క అన్న ప్రసాద కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ స్వామివారి యొక్క కార్యక్రమములు ఇంతే కాదండి మేము అమ్మవారి యొక్క నవరాత్రులు కూడా పూర్తి స్థాయిలో అందరి యొక్క సహకారంతో సంపూర్ణంగా పూర్తి చేస్తూ ఉంటాము ఇలాగనే కంటిన్యూ చేస్తూ ఉన్నాము ఇక్కడ వారు వీరనేటువంటిది లేకుండా అందరూ కొమృతాలకు అతీతంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి సహకారంతో మేము ఈ యొక్క కార్యక్రమాలని దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఇంకా మీరు బాగా చేస్తున్నారు ముందుకు కొనసాగని మీ అందరం వెన్ మీ వెనకమాను ఉన్నామని మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు అలాగనే స్వామివారు కూడా మాకు ఈ రకంగా ఆయన సహకరిస్తూ ఉన్నారు ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు ఈరోజు అన్నదాన కార్యక్రమము రేపు స్వామివారు ఐదు గంటల నుండి వీధి వీధుల పాడవాడుల మరియు భక్తులందరి యొక్క సహకారంతో వాయిద్య బృందాలతోటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇలానే ప్రతి సంవత్సరం మేము ముందుకు వెళ్లే విధంగా సహకరిస్తారని పేరు పేరున్న నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ అండి